యూనిఫామ్తో ఇక్కడికి వస్తారనుకున్నాను.
యూనిఫామ్ వేసుకునేలోగా మీతో కొంచెం మాట్లాడాలి సార్.
అలాగే మాట్లాడండి.
నన్ను మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవ్వమన్నందుకు కారణం తెలుసుకోవచ్చా సార్?
హెబియస్ కార్పస్ రిట్లో గవర్నమెంట్ను ఆక్షేపిస్తూ తీర్పు ఇవ్వబడిన మొదటి కేసు ఇది. మన డిపార్ట్మెంట్ గౌరవ సమస్య. సామర్థ్యము నిజాయితీ ఉన్న మీ వల్లే మన డిపార్ట్మెంట్ పరువు కాపాడబడుతుందని మా అభిప్రాయం. అదే నా అభిప్రాయం.
నిజాయితీ ఉంది, కానీ నిజాయితీగా నడుచుకోలేకపోతున్నాను.
అన్నిటినీ మీరు నిజాయితీగా ఉండాలి. వాడే నిజమైన పోలీస్ అధికారి.
కొంతమందిలా జీతం కోసం కాకి డ్రెస్ వేసుకుంటే నేను బాధపడేవాణ్ణి కాను. ఇది ఒక లక్ష్యం కోసం వేసుకున్న కాకి డ్రెస్. సామర్థ్యంగా ఉన్నందువల్లే సస్పెండ్ అయ్యాను, నిజాయితీగా ఉన్నందువల్లే బాధించబడ్డాను. అందుకు మన డిపార్ట్మెంట్ ఏ యాక్షన్ తీసుకోలేదే. ఏం సార్? సార్, ఒక ఫ్యాక్టరీలో ఒక కార్మికుణ్ణి న్యాయ విరుద్ధంగా సస్పెండ్ చేస్తే వాడి కోసం వేలాది మంది కార్మికులు ఊరేగింపు చేస్తారు, నిరాహార దీక్ష చేస్తారు, స్ట్రైక్ చేస్తారు. ఒక విద్యార్థి బాధించబడితే వాడి కోసం వేలాది మంది విద్యార్థులు న్యాయం కోసం పోరాడతారు. ఒక కార్మికుడిలో ఉన్న ఉద్రేకం, ఒక విద్యార్థిలో ఉన్న ఉద్రేకం ఎందుకు సార్ మన డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకు లేదు? లాకప్పుని పగలగొట్టి ఖైదీలను బయటకు తీసుకెళ్లే ఎమ్మెల్యేలు, ఇన్స్పెక్టర్స్ ని కుక్కాని తిట్టే ఎంపీలు, వాళ్ళు చేసిన తప్పులు అడిగినందుకు మన డిపార్ట్మెంట్ వ్యక్తిని కొట్టి కూనీ చేసిన రాజకీయ వాదులు, వాళ్ళెవరినీ మనం ఏమీ చేయలేమా సార్? మనం కూడా ఉప్పు కారమేగా తింటున్నాం.
మీరు అడిగింది న్యాయమైన ప్రశ్నే. మన చట్టం అలా ఉంది. చట్టం ఒక గాడిద, ముందుకెడితే కరుస్తుంది, వెనక్కెడితే తంతుంది. దాంతో జాగ్రత్తగా అనుసరించిపోతేనే మనం తప్పించుకోగలం.
మనం తప్పించుకోవడం కోసం ప్రజల దగ్గర చెడ్డ పేరు తెచ్చుకోమంటారా?
మనం ప్రజలలో మంచి పేరు తెచ్చుకోలేమంటున్నారా?
వీల్లేదు సార్. ఎందుకంటే రాజకీయవాదులు అత్తల్లాంటి వారు, పోలీస్ డిపార్ట్మెంట్ కోడల్లాంటిది. ప్రజానీకమనే భర్త దగ్గర మంచి పేరు తెచ్చుకోవడానికి అత్తలెప్పుడూ ఆటంకంగానే ఉంటారు.
బట్ ఇల్లు క్షేమంగా ఉండేందుకు కోడలు తనకొచ్చే కష్టాలన్నీ తట్టుకున్నట్టుగా దేశం క్షేమంగా ఉండేందుకు మనకొచ్చే కష్టాలన్నీ మనం తట్టుకోకూడదా mister Raj?
Sir,
Yes Raj, మీ వంటి వ్యక్తులే పోలీస్ డిపార్ట్మెంట్ని ద్వేషిస్తే పోలీస్ అన్న మాటకు అర్థమే లేకుండా పోతుంది. ప్లీజ్ జాయిన్ అవ్వండి.
జాయిన్ అవుతాను, బట్ వన్ కండిషన్. ఈ కేసులో నాకు ఫుల్ పవర్స్ ఉండాలి. ఏ నిర్బంధము ఉండకూడదు, ఎవ్వరూ జోక్యం చేసుకోకూడదు.
Okay mister Raj.
అమ్మా, నీ కారు నడపడం నేర్చుకున్నాను, నా కారు కొనివమ్మా.
నాన్నగారు రాని బాబు, కొనివ్వమంటాను.
మీరెవరు? ఏం కావాలి?
పోలీస్
పోలీసా? లంచం ఇస్తేనే దారిస్తారా?
సార్ ఈ వయసులోనే నా గురించి తెలుసుకున్నాడు.
షో, ఇంట్లో ఎవరున్నారు?
మీకెవరు కావాలి?
అమ్మే కావాలి.
మా అమ్మ కావాలా, నానమ్మ కావాలా?
మీ నాన్నమ్మ అక్కర్లేదు, మీ అమ్మే కావాలి.
కొంచెం ఉండండి, పిలుస్తాను.
ఈ కుర్ర నాకనే తెలివైన వాడు ఉన్నాడే.
ఏయ్, నువ్వు అక్కడికి వెళ్ళించా.
వెంటనే తొక్కేస్తారు, ఐదుని కూడా కనవరు.
అమ్మా అమ్మా, నీకోసం ఎవరో వచ్చారమ్మా.
ఎవరండి మీరు? మీకేం కావాలి?
నేను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాను. మీ వారి గురించి తెలుసుకోవాలి.
నేను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాను. మీ వారి గురించి తెలుసుకోవాలి.
నేను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాను. మీ వారి గురించి తెలుసుకోవాలి.
నేను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాను. మీ వారి గురించి తెలుసుకోవాలి. ఆగండి. మీ భర్త ఏమయ్యారో, ఎక్కడున్నారో కనిపెట్టడానికి కొన్ని వివరాలు అడగాలని వచ్చాను.
మీకంటే ముందుగా మీ డిపార్ట్మెంట్ నుంచి ఎంతో మంది వచ్చారు, ఎన్నో ప్రశ్నలు వేశారు, ఏ ప్రయోజనం లేదు. మీతో చెబితే మాత్రం మీరేం సాధించబోతారు?
సార్, దయచేసి వెళ్ళిపోండి. పోలీస్ వాళ్ళని చూస్తేనే ద్వేషిస్తుంది, తప్పు తప్పుగా మాట్లాడుతుంది.
అమ్మా, పోలీస్ వాళ్ళందరూ తప్పుడు వాళ్ళు కాదు. మీరు అలా అనుకోవడం చాలా తప్పు.
మంచి వాళ్ళని ఎలా సార్ కాకి డ్రెస్, మంచిగా నడిచే వాళ్ళకు వైట్ డ్రెస్ ఇస్తారా మీ డిపార్ట్మెంట్?
చాలా ఆవేశపడిపోతున్నారు. కొంచెం రిలాక్స్ అయ్యి అడిగే ప్రశ్నలకు బదులు చెప్పండి.
మీరు అడిగే ప్రశ్నలకి నేను బదులు చెప్పాల్సిన అవసరం లేదు.
నేను అడిగిన దానికి బదులు చెప్పకపోతే చట్ట ప్రకారం నేరం.
ఏమిటి సార్ మీరు చేసేది? అరెస్ట్ చేస్తారా? చేసుకోండి సార్. మీ చట్టానికి ప్రశ్నలు వేయడమే తెలుసు, నాబోటి బాధించబడిన వారికి బదులు చెప్పడం తెలీదు. ఇలా చూడండి సార్, ఒక్కటే చెప్తున్నాను, నేను పోలీసులు నమ్మను, దేవుణ్ణే నమ్మాను. నా భర్త నాకు అందించే శక్తి దేవుడికి మాత్రమే ఉంది. ఆ బాధలోనే నేను కోపంగా మాట్లాడాను, నన్ను క్షమించండి.
బాధించబడిన వాళ్ళందరికీ కోపం వచ్చి తీరుతుంది. అది నేను పెద్దగా పట్టించుకోను. నా కూతురు
నీ పేరేమిటమ్మా?
నిర్మల.
నిమి, బాబుతో వెళ్ళి ఆడుకోమ్మా.
Come on Tommy.
కూర్చోండి.
ఇప్పుడు చెప్పండి, ఏం జరిగింది?
గుంటూరు నుంచి వచ్చే చెల్లెల్ని రిసీవ్ చేసుకోవడానికి నా హస్బెండ్ రైల్వే స్టేషన్కి వెళ్ళారు. ఆయన వెళ్లేలోగా ఆవిడ ఆటోలో వెళ్ళిపోయిందట. వెళ్ళిన మా ఆడపడుచు ఇంతవరకు ఇంటికి తిరిగి రానేలేదు. చెల్లెలు జాడ తెలుసుకోవాలని నా హస్బెండ్ పోలీస్ స్టేషన్కి ఎన్నోసార్లు తిరిగారు. కానీ వాళ్ళు ఏ యాక్షను తీసుకోలేదు. ఈ విషయాన్ని కొన్ని దినపత్రికలకి నా భర్త పంపించారు. పత్రికల్లో పడగానే పోలీస్ స్టేషన్ నుంచి వారికి పిలుపొచ్చింది. పోలీస్ డిపార్ట్మెంట్ గురించి నలుగురు తేలిగ్గా మాట్లాడిన తర్వాతనే యాక్షన్ తీసుకున్నారనుకుని వారు పోలీస్ స్టేషన్కి వెళ్లారు. నేను వారితో వెళ్ళాను. నన్ను ఆటోలోనే ఉండమని వారు లోపలికి వెళ్లారు. చాలాసేపైంది, కానీ వారు తిరిగి బయటికి రాలేదు. వెయిట్ చేసి చూసి ఏమైందో తెలుసుకోవాలని నేను పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాను. స్టేషన్లో ఎవరూ లేరు. అందరూ వెనక పక్క నుంచి లోపలికొచ్చారు.
ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
నా భర్త.
నీ భర్త? ఏ 304, మీ ఆవిడ నిన్ను వెతుక్కుంటూ వచ్చింది చూడు.
కాదు సార్.
ఇన్స్పెక్టర్, మీ ఉద్యోగానికి తగిన విధంగా ప్రవర్తించండి. నా భర్త ఎక్కడున్నారో చెప్పండి.
ఏమ్మా, ఇక్కడికి వచ్చి అడిగితే ఇక్కడున్న ఎవరో ఒకరు నీ భర్త అయి ఉండాలి కదా.
చెల్లెలు కనిపించలేదని కంప్లైంట్ ఇచ్చి మీ చుట్టూ ఎన్నోసార్లు తిరిగారే, వారే నా భర్త.
అతనా నీ భర్త? కాసేపటి ముందు వచ్చారు, చెల్లెల గురించి అడిగారు, వెంటనే వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా? లేదు, రాలేదు. ఇన్స్పెక్టర్, ఎక్కడున్నారో చెప్పండి.
గొడవ చేయకుండా మర్యాదగా వెళ్ళు, లేదా పోలీసు వాడి బుద్ధి చూపిస్తాను.
ఎవరైనా అమాయకులుంటే వాళ్ళ దగ్గర మీ పోలీస్ తెలివి చూపించండి. నేను చాలాసేపటి నుంచి పోలీస్ స్టేషన్ బయటే కూర్చున్నాను. వారు రాలేదు.
చూడమ్మా, నువ్వు బయట కూర్చుని గుమ్మం వంక చూస్తున్నావా, లేక వచ్చే పోయే మగాళ్ళను చూస్తున్నావా?
ఇన్స్పెక్టర్, ఏమిటి మీరనేది?
మర్యాదగా బయటికి పో, లేదా బ్రోతల కేసు నీ మీద బుక్ చేసి లోపల తోసేస్తాను.
మీ గురించి చాలా విన్నాను. అందరూ మీలాగే ఉంటే ఈ దేశంలో నేరస్తులు మాత్రమే కాదు, నేరం అనే మాటకే చోటుండదు. భర్త నాకు అందించే శక్తి దేవుడికి మాత్రమే ఉందని అన్నాను. ఇప్పుడు మీరే దేవుడు అనుకుని వచ్చాను. మిమ్మల్ని చూసిన తర్వాత నా మాంగళ్యానికి ఆయుష్ గట్టిదని నమ్మకం నాకు వచ్చింది.
అధైర్యపడకండి. ఏ కేసైనా సరే నేను ఒక పోలీస్ ఆఫీసర్గా మాత్రం నడుచుకునేది లేదు. బాధించబడిన వాళ్ళని నా కుటుంబంలో ఒకరనుకుంటాను. నాకు ఒక చెల్లెలుండి ఆమె తాళికి ఒక పరీక్ష వస్తే నాకెంత ఆవేశం వస్తుందో అదే ఆవేశం మీ కేసులో కూడా. నిశ్చింతగా వెళ్ళరండి. మిస్టర్ శివరావు ఉన్నారా?
కొంచెం ఉండండి, రిజిస్టర్ చూసి చెప్తాను.
మీరెవరు సార్? శివరావు అని ఇక్కడ ఎవరూ లేరు.
లేరా లేక చెప్పరా?
లేరని చెప్తే వెళ్ళిపోవచ్చు కదా.
ఇప్పుడు చెప్తావా లేదా?
Room number 405 sir.
ఎవడ్రాది వేళకాని వేళ? సార్ లోపలండి సార్.
కూర్చోండి
పర్వాలేదు సార్.
కూర్చోండి. నన్ను చూడగానే కిక్కు దిగిపోయి ఉంటుంది. బాత్రూంలో ఎవరున్నారు?
ఎవరు లేరు సార్. మరి
ఆహా, ఈ చీర మీరు కట్టుకోవడానికేనా?
అదే సార్.
మీ వైఫ్ లోపల ఉన్నారా?
లేదు సార్.
వ్యభిచారాన్ని అరికట్టాల్సిన ఇన్స్పెక్టరే వ్యభిచరిస్తున్నారు. పర్వాలేదు, ఇంతకంటే ఎన్నో పాపాలు చేశారు. ఇది సర్వసాధారణం. మర్చిపోయారా? 3 సంవత్సరాల ముందు చెల్లెలు కనిపించలేదని ఒక ఆయన కంప్లైంట్ ఇచ్చారే, మీరే యాక్షన్ తీసుకోకుండా అశ్రద్ధ చేశారు. ఒకరోజు స్టేషన్కి వచ్చిన వారు తిరిగి ఇంటికే పోలేదు. కానీ వారిప్పుడు ఎక్కడున్నారో మీకు తెలుసు. అవునా మిస్టర్ శివరావు?
సార్ నాకు తెలియదు సార్, నిజంగా తెలియదు సార్. ఆయన వచ్చాడు వెళ్ళాడు, ఆ తర్వాత అతను ఏమయ్యాడో నిజంగా నాకు తెలియదు సార్.
ఇప్పుడు మీరు మైకంలో ఉన్నారు. నేను ఈవినింగ్ వస్తాను, అప్పుడు క్లియర్గా చెప్పండి. See you.
Hello, నేను శివరావు మాట్లాడుతున్నాను సార్. ఆ హానెస్ట్ రాజు నన్ను వెతుక్కుంటూ వచ్చాడు. పాత గొడవలని తవ్వడం మొదలెట్టాడు సార్. లేదు, నేనేం చెప్పలేదు సార్. ఇలా చూడండి, వాడంతు తేల్చకపోతే మీకు కష్టాలే, నాకు కష్టాలే
శివరావు సార్, మీ నటన బ్రహ్మాండం. పోలీస్ వాళ్ల బుద్ధి పోలీస్ వాళ్ళ దగ్గరే చూపించారు. ఇక నిజం దాచిపెట్టలేరు. ఆ అమ్మాయి భర్తను ఎక్కడ దాచిపెట్టారు
సార్.
చెప్పరా?
ధర్మా వాడిని లాక్కుపోయాడు. ఆ తర్వాత అతను ఏమయ్యాడో నాకు తెలియదు. ధర్మాకు మినిస్టర్ ఆర్ఓ సపోర్ట్ ఉన్నందువల్ల తర్వాత నేను ఏ యాక్షన్ తీసుకోలేకపోయాను. అందువల్ల ఆ కేసు వెంటనే క్లోజ్ చేశాను.
వదిలేండి సార్, వదిలేండి, వదిలేండి సార్. లేవరా, ఎవరనుకుంటున్నావు? ఏమి అనుకోకండి సార్, అంతా కొత్త కుర్రాళ్ళు, మీరెవరో తెలియక.
అంటే మీ పాత వాళ్ళందరికీ నేను బాగా తెలుసా?
ఏంటి సార్ అంత మాట అనేశారు? మీరంటే తెలియని వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎవరుంటారు? వీళ్ళంటే బుర్రా బుద్ధి లేని వాళ్ళు.
ఏం ధర్మ, నీ డ్యూటీలో లేనప్పుడు బిజినెస్ బాగా స్ట్రాంగ్ చేశావా?
ఏది దొంగ సారా గురించే కదా, దాని సంగతి నేను ఎప్పుడో వదిలేశాను సార్.
గ్యాంగ్ చాలా మంది ఉన్నారే.
రాజకీయ నాయకులతో పరిచయం ఎక్కువై వాళ్ళలాగే అయ్యాను సార్. పదవి పోయిన తర్వాత కూడా 10 మంది లేకుంటే పిచ్చి పెట్టినట్టుంటుంది చూడండి, అదే మాదిరి. నేను ఆ వృత్తి వదిలిపెట్టాక కూడా ఈ గొడవలనే వెంట పెట్టుకునే ఉన్నా.
మరైతే ఇన్స్పెక్టర్ శివరావుతో కూడా నీకు పెద్ద గొడవే కదూ ధర్మ?
ఏ శివరావు సార్?
నిన్న నీతో ఫోన్లో మాట్లాడిన వాణ్ణి అంతలోనే మర్చిపోయావా?
అరే రే రే రే, ఆయన గురించా? ఆయనతో నిజంగానే గొడవ సార్. ఏదో కానిస్టేబుల్గా ఉండేవాడు, తెలిసిన వాళ్ళ కాళ్ళు చేతులు పట్టుకుని ఇన్స్పెక్టర్ చేశాను. ఇంకా పై ప్రమోషన్ కావాలని ప్రాణాలు తోడేస్తున్నాడు
అయితే మీ ఇద్దరికీ ప్రాణాలు తీయడంలోనే సంబంధమా?
సార్. ఆయన గురించి ఇంకా ఏదైనా తెలుసుకోవాలనే కదా ఇక్కడికి వచ్చారు.
తెలుసుకోవాలని ఇక్కడికి రాలేదు, అంతా తెలుసుకునే వచ్చాను. నాతో జరిగింది చెప్పలేదో
అరెస్ట్ చేస్తారు. మీరు మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయినప్పుడే తెలుసు మీతో నాకు గొడవ వస్తుందని. సార్, నాలా మంచోడుగా మారిన వాళ్ళని గొడవ చేస్తున్నారు కనుకే దేశంలో ఎవ్వడూ మారడం లేదు. ఒకటి చెప్పనా, తప్పులు చేయడం ఎక్కువ అవడానికి కారణం మీ డిపార్ట్మెంటే.
భలే తెలివిగా మాట్లాడుతున్నావే.
నిజంగా నేను తెలివైన వాడినే సార్. మీరు నన్ను అరెస్ట్ చేయడానికి వస్తారని తెలిసే ముందే జామీను బ్యాక్ ప్యాకెట్లో పెట్టుకున్నా.
తొందరపడ్డా, ముందు జేబులో పెట్టుకో. నేను నిన్ను అరెస్ట్ చేయడానికి రాలేదు, త్వరలో అరెస్ట్ చేస్తానని చెప్పడానికి వచ్చాను.